Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే నా మిషన్కి సంబంధించి నేను ఏ ఏ వస్తువులు వాడతాను, అదేవిధంగా నా దగ్గర ఏ వస్తువులు ఉన్నాయో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, నా ఛానల్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఇది టేప్ అనమాట. టేప్ వచ్చేసి మనము బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది, అదేవిధంగా డ్రెస్ లెంత్ ఎంత ఉంది అని చెప్పేసి మనం టేప్ అయితే తీసుకోవాలండి. సో నాకు ఈ టేప్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ లేదంటే ట్వంటీ అట్లా కాస్ట్ అయితే పడిందండి. టేప్ వచ్చేసి ఇట్లా ఉండాలన్నమాట, మెత్తగా ఉండాలండి. కొన్ని టేప్స్ అయితే కొంచెం గట్టిగా అట్లా ఉంటాయి కదా, అవైతే చాలా త్వరగా అయితే చిరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇట్లా మెత్తగా ఉన్న టేప్ అయితే తీసుకోండి. మనం దీన్ని ఎట్లా బెండ్ చేసినా సరే చాలా మంచిగా ఉంటుందండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫస్ట్ వచ్చేసి టేప్ అనమాట. మెయిన్ ఫస్ట్ మనం స్టా బ్లౌజు అదేవిధంగా డ్రెస్ అనేది మనం మెజర్మెంట్ తీసుకోవాలి కదండి. కస్టమర్ దగ్గర మెజర్మెంట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా టేప్ అయితే కావాలి కదా, దానికోసం అని చెప్పేసి మనం ఫస్ట్ వాడాల్సింది.
చూడండి ఫ్రెండ్స్, టేప్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి సిజర్ అండి. సో ఇది వచ్చేసి మా వారి సిజర్ అనమాట. ఇది మాత్రం కొంచెం మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉంటుందండి. నాదైతే ఇది మీడియం సైజు. మనకి కావాలనుకుంటే ఇంకా ప్యాంట్స్, షర్ట్స్ అలా కట్ చేస్తారు కదా, అవి మాత్రం చాలా పెద్ద సైజు అయితే ఉంటుందన్నమాట. చాలా పొడవుగా అయితే ఉంటుందండి. సో కదా ఏమంటారు, సిజర్స్లో వచ్చేసి చాలా రకాలైతే ఉంటాయండి. సో నేనైతే ఈ సిజర్ అయితే వాడుతున్నాను అనమాట. నేను ఏది వాడుతున్నానో మీకైతే చూపిస్తున్నానండి. సిజర్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అట్లా అయితే కాస్ట్ ఉంటుందండి. సో మనకి మంచి క్వాలిటీ సిజర్ అయితే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకు మాత్రం ఈ సిజర్ బాగానే కట్ చేస్తుందండి. నేనైతే ఇదే వాడుతున్నాను అనమాట. సో మీరు చూసి మంచి కంపెనీ అయితే తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. సో ఇది వచ్చేసి మనము కుట్టు వేసినప్పుడు దారం తీయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇది మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అట్లా కాస్ట్ అనేది ఉంటుందండి. సో ఈ చివరి మధ్యలో పెట్టేసుకొని మనం కుట్టు అనేది విప్పదీయాలన్నమాట. సో అదేవిధంగా మనకు ఏదైనా కుట్టు వేసినప్పుడు తొందరగా రావాలని చెప్పేసి అనుకుంటే దాంట్లో ఇట్లా పెట్టేసి ఇట్లా అంటే వచ్చేస్తుందండి. మధ్యలో ఈ మధ్యలో కనిపిస్తుంది కదండి, ఈ మూలలో పెట్టేసి అనిపిస్తే ఇక్కడ కూడా షార్ప్ ఉంటుందన్నమాట. సో మనం ఇలా పెట్టి ఇలా అనేసరికి కుట్టు మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇదండి, మనం ఈజీగా కుట్టు అనేది విప్పదీసుకోవచ్చు. అదేవిధంగా మనకి దారం కూడా ఎక్కించుకోవచ్చు అండి. బాబిన్ ఉంటుంది కదా, బాబిన్కి అయితే దారం కూడా చాలా ఈజీగా దీంతో అయితే ఎక్కించుకోవచ్చు అనమాట.
చూడండి ఫ్రెండ్స్,
నెక్స్ట్ వచ్చేసి మెయిన్ థ్రెడ్ అండి. మనకు ఏ దారం కావాలి ఏంటి అని చెప్పేసి మనకు చూసుకొని క్వాలిటీది అయితే తెచ్చుకోవాలన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి కంపెనీ వేరే అండి. ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా, కార్తిక్ కార్తిక్ పోలి అని చెప్పేసి ఉందండి. సో ఈ థ్రెడ్ మాత్రం అస్సలు బాగుంటుందండి. ఈ థ్రెడ్ మొత్తం ఇట్లా ఉంటుందన్నమాట, పొట్టు పొట్టులాగా అట్లా ఉంటుంది. సో మిషన్లో అయితే కింద అయితే ఇరుక్కుపోతుందన్నమాట. సో ఎప్పుడైనా సరే మనం మిషన్ చాలా రోజులు మనకి రావాలి అంటే ఈ థ్రెడ్ అనేది అస్సలు వాడకూడదండి. సో ఇంకొక థ్రెడ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి స్పేడ్ పోలి అండి. సో ఎప్పుడైనా సరే మీరు కావాలనుకుంటే ఈ థ్రెడ్డే వాడండి. ఈ థ్రెడ్ మాత్రం చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అందుకే మనకి మిషన్ అనేది తొందరగా రిపేర్ అనేది రాదండి. సో ఇది వచ్చేసి నాకు ఒక్కటి వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ కాస్ట్ అయితే పడుతుందండి. ఇవి వచ్చేసి టైలరింగ్ షాప్లో అయితే దొరుకుతాయి అన్నమాట. సో మీకు కావాలనుకుంటే ఇందులో చిన్నగా కూడా ఉంటుందండి థ్రెడ్. నాకైతే ఇది చాలా లావు ఉందన్నమాట. సో దీనికి దీనికి తేడా చూడండి, ఇదైతే సన్నం ఉంది కదా, ఇది వచ్చేసి లావు ఉంది కదండి. సో ఇది ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడింది. మీకు ఇలానే స్పేడ్లో కూడా దొరుకుతాయండి థ్రెడ్స్. అవి వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ రూపీస్ అట్లా కాస్ట్ అనేది పడుతుందండి ఒక్కటి వచ్చేసి. మీకు కావాలనుకుంటే చిన్నగా కావాలనుకుంటే ఇంత సన్నగా సో సిక్స్ రూపీస్ ఫైవ్ రూపీస్లో దొరుకుతుందండి. నాకైతే ఫిఫ్టీన్ రూపీస్లో అయితే నేనైతే ఇది తీసుకున్నాను. సో ఇట్లా మనము చాలా లావుది ఫిఫ్టీన్ రూపీస్ థ్రెడ్ తీసుకుంటే మాత్రం మనకి దాదాపు ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ మాత్రం కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో ఇట్లాంటి థ్రెడ్ నేనైతే బాక్స్ అయితే తీసుకున్నానండి. ఫిఫ్టీన్ రూపీస్ కాస్టే మీకైతే చూపిస్తాను చూడండి. ఇదన్నమాట బాక్స్ వచ్చేసి. నేనైతే ఇది సిక్స్ హండ్రెడ్కి అయితే తీసుకున్నానండి. సో ఇందులో వచ్చేసి నాకైతే అన్నీ ఇవే సైజులో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా. సో ఈ థ్రెడ్ స్పేడ్ పోలి అని ఉంది ఉంది కదండి. సో ఈ సైజులోనే నాకు అన్నీ ఇందులో వచ్చేసి అన్నీ అవే రకం థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. నాకు ఇది వచ్చేసి సిక్స్టీన్ సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి థ్రెడ్. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇదే థ్రెడ్ వాడండి. మనం మిషన్ని చాలా చాలా రోజులు రావాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి థ్రెడ్డే యూజ్ చేయండి. ఎందుకంటే ఈ థ్రెడ్ చాలా బాగుంటుందన్నమాట. మనము మిషన్ కుట్టేటప్పుడు కూడా దారం అనేది అస్సలు తెగదండి. అదే మనం ఈ థ్రెడ్ వాడామనుకోండి, ఈ థ్రెడ్ వాడితే మాత్రం ఖచ్చితంగా దారం తెగుతుంది, మళ్ళీ ఎక్కించుకోవాలి, మళ్ళీ కుట్టాలి, చాలా రిస్క్ అండి. అందుకే చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే స్పేడ్ పోలీనే వాడండి. నాకైతే ఈ బాక్స్తో సహా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి సిక్స్ సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. సో అందుకే నేనైతే బాక్స్ అయితే తీసుకున్నాను. నాకు చాలా థ్రెడ్స్ అయితే అయిపోయాయండి. సో ఇన్ని రకాల కలర్స్ ఉన్నా సరే మళ్ళీ మనకి కలర్స్ అయితే చాలా కావాలన్నమాట. అలా ఉంటుంది మిషన్ టైలరింగ్ చేసే వాళ్ళ పని అలానే ఉంటుందండి. మనకి ఏది కొంచెం కలవకున్నా సరే ఖచ్చితంగా సేమ్ కలిసే దారం అయితే తెచ్చుకోవాలన్నమాట. అందుకే చూపిస్తున్నానండి మీకు. ఈ బాక్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని బాబిన్ అంటారండి. సో ఇట్లాంటి బాబిన్లు మనము ఒక అర డజన్ అట్లా తెచ్చి పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ అట్లయితే తెచ్చుకున్నాను అనమాట. నాకైతే ఒక బాబిన్ అయిపోతే ఇంకొక బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకొని అట్లా పెట్టుకోవచ్చు అనమాట. మనం మళ్ళీ ఒక బాబిన్ నుంచి తీసేసి మళ్ళీ అదే బాబిన్లో పెట్టుకోవాలంటే కష్టం కదా. అందుకని చెప్పేసి నేను ఒక త్రీ ఫోర్ ఎక్స్ట్రా ఉంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ కట్టే స్కేల్ అయితే కావాలండి. నాకైతే ఇది లాంగ్ స్కేల్ అనమాట. ఇది మధ్యలో ఇరిగిపోయింది, ఇక దాన్నే అయితే వాడుతున్నానండి. సో ఇంకా ఇది ట్వెల్వ్ అయితే ఉందండి, నాకు ట్వెల్వ్ సెంటీమీటర్స్ అట్లా ఉందన్నమాట. నాకు ఈ స్కేల్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు కింద బ్లౌజ్కి లైన్స్ డ్రా చేసుకోవడానికి, అదేవిధంగా నెక్ డ్రా చేసుకోవడానికి అట్లా ఈ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మీకు కావాలనుకుంటే బయట తెచ్చుకోవచ్చు అనమాట. ఈ స్కేల్ వచ్చేసి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ అలా ఉంటుందండి. సో మీరైతే బయట అయితే తెచ్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మనం టైలరింగ్కి సంబంధించిన ఏ వస్తువు కావాలనుకున్నా సరే అండి, మనం టైలరింగ్ షాప్లోకి వెళ్తే అక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అనేది మనకు దొరుకుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, థ్రెడ్ పైపింగ్ అయితే వేసాం కదా, దానికి సంబంధించింది అనమాట థ్రెడ్. సో ఇందులో పెట్టేసి మనం పైపింగ్ అనేది వేస్తామండి. ఈ థ్రెడ్లో పెట్టేసి పైపింగ్ అనేది వేస్తాం కదా. సో నాకు ఈ థ్రెడ్ వచ్చేసి ఒక కవర్లో వచ్చేసి ఫోర్ అయితే వచ్చాయండి. ఇది ఒకటి నార్మల్గా సింగిల్గా తీసుకుంటేనేమో ట్వంటీ రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. అదే మనం ఫోర్ కలిపి ఒకటే ప్యాకెట్లో వస్తాయి కదా, అవి మాత్రం తీసుకుంటే ఫార్టీ రూపీస్ కాస్ట్ అనేది పడుతుందండి. ఇది టెన్ నెంబర్ థ్రెడ్ అనమాట. సో ఈ థ్రెడ్ మాత్రం చాలా నీట్గా చాలా మంచిగా ఫినిషింగ్ అనేది వస్తుందండి. పైపింగ్ కూడా చాలా నీట్గా అనేది వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్తున్నానండి. సో మీరు ప్యాకెట్ తీసుకుంటే బెటర్ అనమాట. మనకి ఫార్టీ రూపీస్కి ఫోర్ వస్తాయి. అదే సింగిల్గా తీసుకుంటే ట్వంటీ రూపీస్కి ఒకటి వస్తుంది కదా. సో అట్లా రెండు తీసుకునే బదులు ఇట్లా ఫోర్ తీసుకుంటే సెట్ అవుతుంది కదండి. అందుకే నేనైతే ప్యాకెట్ అయితే తెచ్చి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదైతే లోపల సేఫ్టీ పిన్స్ అంటారు కదండి, అవన్నమాట. ఇవి ఇలా ఊడి వచ్చేస్తాయండి. సో మనము బ్లౌజ్ అది స్టిచ్ చేసినప్పుడు మనకు ఒక సైడు లోపల సేఫ్టీ పిన్స్ లాగా అయితే పెట్టుకోవచ్చండి. అదేవిధంగా మనం చూడీ హ్యాండ్స్ అయితే పెట్టించుకుంటాం కదా, ఇక్కడ వరకు చూడీ హ్యాండ్స్ పెట్టించుకున్నప్పుడు కూడా ఈ సేఫ్టీ పిన్స్ అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఇక్కడ ప్రెస్సింగ్ బటన్స్ లాగా అయితే ఉంటాయన్నమాట. ఇవి బాయ్స్ షర్ట్స్ షర్ట్స్కి కూడా బటన్స్ లాగా అయితే పెట్టుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా తెచ్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటాయండి. సో మనకి ఇవి కావాలనుకుంటే సిక్స్ ప్యాకెట్స్ అట్లా వస్తాయండి. నేనైతే నాకు కావాల్సినప్పుడు ఒక టూ ప్యాకెట్స్ అట్లా అయితే తెచ్చుకుంటాను. సో ఇవి ఇవి మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయండి.
నెక్స్ట్ వచ్చేసి చూడండి,
చూడండి, ఇవి గుండు పిన్నులు అనమాట. ఇవి వచ్చేసి మనము బ్లౌజ్ అదేవిధంగా లైనింగ్ పార్ట్ అనేది అసలు కదలకుండా ఒకదానికి ఒకటి అటాచ్ చేసి పెట్టేసేయాలండి. సో ఇది వచ్చేసి ఒక ప్యాకెట్ అంటే ఒకటి మొత్తం రౌండ్ షీట్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్కే దొరుకుతుందండి. సో ఇవనేది మనము లేడీస్ కార్నర్లో దొరుకుతుంది. అదేవిధంగా టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో కూడా దొరుకుతుందండి. అక్కడైతే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే మనము లైనింగ్ క్లాత్ అదేవిధంగా ఏదైనా సిల్క్ క్లాత్ ఉన్నప్పుడు బాగా జారుతుంది కదండి బ్లౌజ్ పీస్, దానికైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ పిన్స్ అనేవి పెట్టేసుకొని మనము స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి చాలా మంచిగా అసలు క్లాత్ అనేది ఎక్కడ జరగ జరగకుండా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి
ఇది ఉక్స్ల ప్యాకెట్ అండి. నేనైతే ఉక్స్ల ప్యాకెట్ వచ్చేసి సింగిల్ సింగిల్గా అయితే అసలు తెచ్చుకోను అనమాట. ఎప్పుడైనా సరే ఉక్స్ల ప్యాకెట్ వచ్చేసి నేను మొత్తం ఈ విధంగా ఫుల్ ప్యాకెటే తెచ్చుకుంటానండి. నాకు ఇందులో వచ్చేసి ఒక ట్వెల్వ్ ప్యాకెట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో మనకి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇవి వచ్చేసి వైట్ కలర్ అయితే తీసుకున్నానండి. కానీ ఇది వైట్ కలర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఉక్సులన్నీ సిల్మ్ లాగా అయితే వస్తున్నాయి అన్నమాట. సో అందుకే నేనైతే మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి, వైట్ కలర్ మాత్రం తీసుకోకండి. కావాలనుకుంటే ఈ ఉక్స్లో వచ్చేసి గోల్డ్ కలర్ తీసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఒక్క ప్యాకెట్ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అట్లా అయితే పడుతుందండి. సో దాని బదులు మనము మొత్తం ఒకటేసారి ప్యాకెట్ తీసుకుంటే మనకి జా దాదాపు కాస్ట్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా సరేనండి ఉక్స్లకి బాక్స్ అయితే తెచ్చుకుంటాను. ఈసారి వచ్చేసి గోల్డ్ కలర్ అయితే తీసుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి వైట్ అనేవి సిల్మ్ వస్తున్నాయి అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నానండి, ఇవి వచ్చేసి గోల్డ్ కలరే తీసుకోండి ఉక్సులు, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇవి వెనకాల మనం బటన్స్ అయితే పెడతాం కదా బ్లౌజెస్కి, అదేవిధంగా డ్రెస్సులకి, లాంగ్ ఫ్రాక్లకి అట్లా మనం బటన్స్ అయితే పెడతాం కదండి, దానికి సంబంధించినవి అనమాట. సో మనము ఇది సపరేట్ ఇట్లా అయితే దొరుకుతుందండి, రెండు అయితే దొరుకుతాయి అనమాట. సో ఫస్ట్ ఇది వచ్చేసి పైన వేసేసి దీనిపైన క్లాత్ పెట్టేసి ఆ తర్వాత ఇది హోల్డ్ ఉంది కదండి, హోల్డ్ అనేది మనం కింద పెట్టాలన్నమాట. కింద పెట్టేసి ఇది పైన పెట్టేసి ఈ విధంగా క్లాత్ దీనికి ఈ పైన దానికైతే క్లాత్ పెట్టేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి బటన్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో నేనైతే ఈ బటన్ రెడీ చేయడం నాకైతే ఇంకా సరిగా అయితే రాలేదండి. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. అదేవిధంగా నాకైతే ఒక వీడియో అయితే పెట్టి చూపించండి. ఎందుకంటే ఈ బటన్ అనేది నాకు సరిగ్గా ప్రిపేర్ చేయడం రావట్లేదండి. అందుకే నేనైతే తెచ్చి పెట్టుకున్నాను, కాకుండా నాకు రావట్లేదు, అందుకే ఇవన్నీ అలాగే పెట్టేశానండి. సో మీకు ఎవరికైనా తెలిస్తే నాకైతే ఒక వీడియో అయితే పంపించండి, ఓకేనా ఫ్రెండ్స్. టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా చాలామంది, నా వీడియో చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాకైతే ఇది ఒక్కటి ప్లీజ్ అండి రిక్వెస్ట్. ఎందుకంటే నాకు ఇది చేయడం రావట్లేదు అనమాట, ప్రిపేర్ చేయడం. అందుకే మిమ్మల్ని అయితే అడుగుతున్నానండి, వచ్చిన వాళ్ళు నాకు ఒకసారి చూపించండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనము ప్యాంటులకు పెట్టుకుంటాం కదండి, ప్యాంటులకు వచ్చేసి హుక్స్ పెట్టుకుంటాం కదా అదనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్యాంటుకి ఇది పెట్టేసి ఆ తర్వాత ఇంకొక సైడు ఈ హుక్స్ అనేది పెట్టేసి ఈ విధంగా పెట్టుకుంటారు కదా, ప్యాంట్స్ కానీ లేదంటే లెహెంగాస్ కానీ మిడ్డీస్ మిడ్డీస్ కానీ అట్లా ఉంటాయి కదండి, వాటికైతే పెట్టాలన్నమాట. ఇది ఒక సైడు కుట్టేసి ఇంకొకటి అనేది ఇక్కడ పెట్టేసేయాలండి. పెట్టేసి ఈ విధంగా పెట్టి మనము ఇట్లా అనేది అటాచ్ చేయాలన్నమాట. సో నేను ఇది అయితే బాక్స్ అయితే తెచ్చుకున్నానండి. నాకు ఈ బాక్స్ వచ్చేసి ఇందులో వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ అయితే వచ్చాయండి. ఇంకా కాస్ట్ అయితే నేను చాలా రోజులు అవుతుందండి తెచ్చి, కాస్ట్ మాత్రం తెలియదు అనమాట. ఇది చాలా రోజులు అవుతుంది. ఈ బాక్స్ తెచ్చుకుంటే మనకి చాలా వాటికైతే యూజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ప్యాంటు హుక్స్ అనమాట, దీని పేరు మసాజ్ అండి. సో ఈ హుక్స్లు మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయండి.
చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇది స్వీట్ డస్ట్ ఫ్రీ అని ఉంది కదా, ఇది వచ్చేసి టైలరింగ్ మార్కర్ అండి. సో ఇది వచ్చేసి మనకు ఒక ట్వంటీ థర్టీ రూపీస్కి అట్లా అయితే దొరుకుతుందండి. ఇందులో వచ్చేసి మనకు సిక్స్ పీ సిక్స్ పీసెస్ అయితే ట్వెల్వ్ అయితే ఉంటాయండి. సో ఇగో ఈ విధంగా అయితే మార్కర్స్ అయితే ఉంటాయన్నమాట. నాకైతే ఆల్రెడీ అయిపోయాయి అనమాట, అందుకే మీకైతే చూపిస్తున్నానండి. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి ఒక థర్టీ రూపీస్ ఉంటుందండి.
ఒక పీస్ వచ్చేసి త్రీ రూపీస్ అయితే కాస్ట్ ఉంటుందన్నమాట, అందుకోసం అని చెప్తున్నానండి. సో ఈ మార్కర్ తెచ్చుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఇట్లా మార్కింగ్ వేసుకుంటాం కదా, దానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా టైలరింగ్ షాప్లో తెచ్చుకోండి. ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి థర్టీ రూపీ ఇది సారీ అండి, బాక్స్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే పడింది. ఒక్కటి సింగిల్గా వచ్చేసి త్రీ రూపీస్ అయితే ఉంటుందండి. ఒక్క పీస్ వచ్చేసి మనకి స్క్వేర్ షేప్లో అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆర్గన్ నీడిల్స్ అనమాట. ఇవి మిషన్ సూదులు అండి. సో మనకి కావాలనుకుంటే సిక్స్టీన్ నెంబర్ మిషన్ సూదులు ఉంటాయి, అదేవిధంగా ఎయిటీన్ నెంబర్ మిషన్ సూదులు అయితే ఉంటాయండి. సో ఎయిటీన్ నెంబర్ మిషన్ సూదులు చాలా బాగుంటాయండి. మనము వాడాల్సినవి ఇవి రెండే నెంబర్లు అనమాట, సిక్స్టీన్ లేదంటే ఎయిటీను. అవి మాత్రం అస్సలు ముద్దు కాకుండా చాలా మంచిగా అయితే వస్తాయండి. అదేవిధంగా బిగినర్స్ మాత్రం కుట్టేటప్పుడు మిషన్ అనే మిషన్ సూది అనేది చాలా మట్టుకు అయితే కొంచెం కుట్టడానికి రాక విరిగిపోతుంటాయి కదండి. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మిషన్ సూదులు అయితే తెచ్చుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉందండి. సో మీకు కావాలనుకుంటే మిషన్ సూదులు అనేవి తెచ్చుకో తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే మనకి అర్జెంటు ఎప్పుడైనా అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మిషన్ సూది అనేది ఇరుగుతుందండి. కాబట్టి మనము అది స్టోన్స్ కానీ ఏమైనా డిజైన్ బ్లౌజెస్ అట్లా ఉన్నప్పుడు మిషన్ సూది అనేది ఇరుగుతుంది. కాబట్టి మనము ఒక ప్యాకెట్ అనేది తెచ్చి పెట్టుకుంటే మనకి చాలా రోజులు యూజ్ వస్తుందండి.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇవి జిప్పులు అనమాట. సో ఇవి వచ్చేసి మనం ప్యాంటుకు వేసేసుకోవచ్చు, అదేవిధంగా డ్రెస్సెస్ ఉంటాయి కదండి, డ్రెస్సెస్కు కూడా వేసేసుకోవచ్చు అండి జిప్పులు. సో మనకి కావాలనుకున్నప్పుడు ఫ్రాక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ఫ్రాక్స్ ఫ్రాక్స్ కూడా జిప్పులు అనేది వేసేసుకోవచ్చు అండి. ఇవి మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయండి. సో మనకి ప్యాంటుకి కానీ డ్రెస్సెస్ కానీ దొరుకుతాయండి. సో ఇంకా ఒకటి వచ్చేసి ఒక టెన్ ట్వంటీ రూపీస్ అట్లా అయితే ఉంటుందండి. సో మీకు కావాలనుకుంటే ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మా వారి మిషన్, మా వారు టైలరింగ్ చేస్తారు కదా, సో తను మాత్రం ఈ జిప్స్ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాడండి. సో ఇంకా నాకైతే నా మిషన్ మీద జిప్స్ అయితే వేయడానికి నాకైతే రావట్లేదు, అందుకని చెప్పేసి నేనైతే స్టిచ్ చేయట్లేదండి. సో అందుకే ఇవి మాత్రం మా వారైతే తీసుకొచ్చి పెట్టుకున్నారండి. మా వారు కూడా టైలరింగ్ చేస్తారని చెప్పాను కదా, సో ఆయనకు సంబంధించిన మిషన్ ఇవి జిప్స్ అండి. సో అవి అట్లాగే ఉన్నాయన్నమాట. సో నేను కూడా ట్రై చేయాలండి, ట్రై చేసి మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్లో నేనైతే బక్రం అనేది వేస్తానని చెప్పాను కదా, దీన్ని క్యాన్వాస్ పేపర్ అంటారు, లేదంటే బక్రం అని కూడా అంటారండి.
ఓకేనా ఫ్రెండ్స్?
సో ఇది వచ్చేసి మీటర్ ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అట్లా కాస్ట్ అయితే పడుతుందండి. సో నేను ఒకటేసారి మీటర్ అయితే తెచ్చి పెట్టుకుంటానండి. ఈ మీటర్ అయితే నాకు చాలా బ్లౌజెస్కి అయితే వస్తాయి అన్నమాట, అందుకని తెచ్చి పెట్టుకుంటానండి. ఇది పన్నా వచ్చేసి చాలా పెద్దగా అయితే ఉంటుందండి. సో నాకైతే అయిపోయిందనమాట, మొన్ననే తీసుకొచ్చాను, అందుకే ఇది ఇంతగానం ఉందండి. నాకు వన్ మీటర్ టూ మీటర్స్ అట్లా అయితే మొత్తం అయిపోయిందండి. సో ఇది స్టిఫ్ అండి. అదేవిధంగా ఇంకొక స్టిఫ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి
బాయ్స్ ఉంటాయి కదండి, వాళ్ళకు షర్ట్స్ ప్యాంట్స్కి దానికైతే వేస్తారనమాట. సో ఇది వచ్చేసి చాలా మందంగా అయితే ఉంటుందండి. ఇదేమో ప్యాంటుకి వేసే స్టిఫ్ అండి, ఇదేమో బ్లౌజెస్కి వేసే స్టిఫ్ అనమాట. సో ఇది వచ్చేసి కొంచెం చాలా పల్చగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి థిక్నెస్ మాత్రం చాలా ఉంటుందండి. అందుకు మీకు రెండింటికి తేడా చూపిస్తున్నాను. సో ఇది ఒక సైడ్ వచ్చేసి షైనీ లాగా కనిపిస్తుంది కదండి మీకు ఇక్కడ, ఇదైతే ఐరన్ చేస్తే అతుకుతుందనమాట. సో ఇక్కడ కూడా అంతేనండి, మనం బ్లౌజ్కు వేసేసి వేసే పీస్ కూడా అట్లానే ఉంటుంది. ఇక్కడ ఇగో మీకు కనిపిస్తుంది కదండి, షైనింగ్ లాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ సైడ్ అనేది మనం ఐరన్తో అతికించుకోవాలి. ఇంకొక సైడు నార్మల్గా ఉంటుంది. దీన్ని అయితే నార్మల్గా పెట్టేసి ఇది ఐరన్ వేసేసి అతికించుకోవాలండి. అట్లా మనం డిజైన్ ఎట్లా కావాలి ఏంటి అని చెప్పేసి మనం కట్ చేసుకొని అతికించుకోవచ్చు అనమాట.
చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఐరన్ బాక్స్ అండి. ఐరన్ బాక్స్ మాత్రం మనకు ఖచ్చితంగా కావాలండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఐరన్ బాక్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం డిజైన్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బక్రం ఇంతకుముందు చూపించాను కదా నేను, క్యాన్వాస్ పేపర్ కట్ చేస్తామని చెప్పేసి. సో అది కట్ చేసిన తర్వాత క్లాత్ పైన మనం పెట్టేసి బాగా ఐరన్ అయితే చేయాలన్నమాట. అట్లా చేస్తే మనకి కుట్టుకునే పని అనేది ఉండదన్నమాట. అందుకోసమే చెప్తున్నానండి. సో నేను వచ్చేసి ఐరన్ బాక్స్ బజాజ్ కంపెనీ అయితే వాడుతున్నాను. నేనైతే ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నానండి. నాకు ఇది కాస్ట్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. లేదండి, నాకు ఇది కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే ఉందండి. ఎంఆర్పి రేట్ అయితే థౌజండ్ ఉంద ఉందన్నమాట. సో మీకు కావాలనుకుంటే చూసి తెచ్చుకోవచ్చండి. కానీ ఎక్కువ శాతం చాలామంది బజాజ్ కంపెనీనే వాడతారండి. సో ఇది చాలా రోజులు అయితే వస్తుందన్నమాట. మేము తీసుకొని కూడా ఇది దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. అసలు ఒక్కసారేమో రిపేర్ వచ్చింది అంతేనండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కూడా బజాజ్ కంపెనీ తీసుకోండి, లేదంటే దీంట్లో వేరే కంపెనీస్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోండి. నేను మాత్రం వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, బజాజ్ కంపెనీ the best అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కర్వ్ స్కేల్ అండి. కర్వ్ స్కేల్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బ్లౌజెస్కి కర్వ్స్ తీసుకుంటాం కదండి, నెక్ డిజైన్ తీసుకునేటప్పుడు ఇక్కడ పెట్టేసుకొని ఇట్లా నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మనం బోట్ నెక్ చేసుకుంటాం కదా, బోట్ నెక్ పెట్టుకో వేసుకునేటప్పుడు స్కేల్ ఇలా పెట్టేసి ఇట్లా బోట్ నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ కర్వ్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి కాస్ట్ ఒక టెన్ నుంచి ట్వంటీ రూపీస్ లోపలనే మనకి దొరుకుతుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే చాలామందికి బిగినర్స్కి కర్వ్ ఏ విధంగా తీయాలి, అదేవిధంగా రౌండ్ నెక్ ఏ విధంగా తీయాలి అని చెప్పేసి వాళ్ళకి రాదు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి చూపిస్తున్నానండి. సో ఇలా పెట్టేసుకొని మనం రౌండ్ తీసుకుంటే చాలండి, చాలా నీట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. చాలా రకాల డిజైన్స్ కూడా దీంతో అయితే మనం డ్రా చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసండి.
ఈ స్కేల్ అండి, ఈ స్కేల్ వచ్చేసి ఒక సైడ్ ఏమో స్ట్రైట్గా ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో కర్వ్ తిరిగి ఉంటుందండి. ఇవి మనము ప్యాంటుకి కానీ లేదంటే కరువు ఏమంటారు చంక దగ్గర కరువు తీయడానికి, లేదంటే డ్రెస్సెస్కి ఇట్లా కరువు తీయడానికి అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మా వారి స్కేల్ అనమాట. నేనైతే ఇది నాకు యూజ్ అవుతుంది, డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నానండి. సో మా వారివి చాలా స్కేల్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే తను వచ్చేసి టైలరింగ్ చేస్తాడు కదా, అంటే బాయ్స్వి కుట్టేవాడండి. సో ఆయనకు సంబంధించిన సామాన్లు చాలా ఉన్నాయన్నమాట టైలరింగ్వి. సో అవి నేను కూడా యూజ్ చేస్తున్నానండి.
ఇది ఒక
స్కేల్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే దొరుకుతుందండి బయట. ఎందుకంటే ఈ స్కేల్ ఒకటి చాలా కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి స్కేల్స్ సంబంధించిన ఒక టూ త్రీ అయితే ఉంటాయండి. సో అవైతే తెచ్చి పెట్టుకోండి. ఇంకా నా దగ్గర అయితే ఇది ఒకటే ఉందన్నమాట, అందుకే నేనైతే ఇది తీసుకొచ్చుకున్నానండి. సో మీకు కావాలనుకుంటే టైలరింగ్ షాప్లో అన్ని రకాల స్కేల్స్ అనేవి మనకి దొరుకుతాయి కాబట్టి అవైతే తెచ్చి పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్క్రూ డ్రైవర్ అండి. ఇది మాత్రం మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం blouses neck designs, back neck designs పెడతాం కదండి. పెట్టినప్పుడు మనకి కుట్టుకున్న తర్వాత దాన్ని బయటకు ఓపెన్ చేయాలంటే ఇది అనేది స్క్రూ డ్రైవర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి బ్లౌజ్ ఏమాత్రం చినగకుండా చాలా పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుందండి. కాబట్టి స్క్రూ డ్రైవర్ కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి.
రన్నర్ అండి. సో ఈ రన్నర్తో మాత్రం మనము ఒక సైడ్ మార్కింగ్ అనేది వేసుకుంటాం కదా బ్లౌజ్కి, ఇంకొక సైడ్ మనం రన్నర్తో ఇట్లా రబ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకొక సైడ్ మార్కింగ్ మార్కింగ్ అనేది పడిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఒక థర్టీ ట్వంటీ థర్టీ రూపీస్లో అయితే వస్తుందండి మనకి. ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది తీసుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి మాత్రం ఇది ఖచ్చితంగా కావాలి. ఓకేనా ఫ్రెండ్స్?
సో మనం బ్లౌజులు కనుక హెమ్మింగ్ చేయాలి కదండి. సో హెమ్మింగ్ చేయాలంటే చిన్నది సూది మాత్రం ఉండాలి కదా. సో అట్లాంటివి కూడా కొన్ని అయితే తీసుకొచ్చి పెట్టుకోండి, ఒక సిక్స్ అట్లా తీసుకొచ్చి పెట్టుకోండి. ఎందుకంటే ఒక సూది పోయినా కానీ ఇంకొక సూది ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి చిన్నవి సన్నగా ఉంటాయండి హెమ్మింగ్ సూదులు, అవైతే తెచ్చుకోండి. సో నా దగ్గర అయితే ఒకటే ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ తెచ్చిన అవన్నీ పోయినాయండి, అందుకే ఒక్కటే ఒకటి ఉంది, దాంతోనే హెమ్మింగ్ చేస్తున్నాను. అందుకే మీకు కూడా చెప్తున్నానండి, హెమ్మింగ్ సూదులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
వచ్చేసి
ఒక నోట్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే మనము టైలరింగ్ చేస్తాం కదా, దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ మాత్రం ఇట్లా నోట్స్ పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళవి లెంతులు అవన్నీ మెజర్మెంట్స్ అన్నీ తీసేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకి వాళ్ళు ఎంత అమౌంట్ ఇస్తారు ఏంటి అని చెప్పేసి మొత్తం ఒక బుక్లో అయితే రాసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుందండి మనకి. అందుకే చెప్తున్నానండి, ఒక బుక్ పెన్ను మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం వచ్చినప్పుడు కస్టమర్ వచ్చినప్పుడు మెజర్మెంట్ తీసుకొని ఈ బుక్లో నోట్ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకు టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఇంకా మనం ఈ బుక్ తీసేసుకొని కట్ చేసుకునేటప్పుడు ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. అట్లా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట.
మనకి మిషన్కి అయితే మిషన్ ఆయిల్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇది వచ్చేసి ప్యాకెట్ అయితే ఒక ట్వంటీ థర్టీ రూపీస్కి అయితే దొరుకుతుంది అనమాట. సో ఇట్లా ఒక కుప్పి ఉంటుంది కదా, అందులో వేసేసి అయితే పెట్టుకోవాలండి. సో అది వచ్చేసి కూడా ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అట్లా అయితే ఉంటుందండి. సో ఈ విధంగా నా టైలరింగ్ సామాన్లు మొత్తం అయితే మీకైతే చూపించాను కదండి. ప్రతి ఒక్క ఐటెం మాత్రం చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో మనము టైలరింగ్ చేయాలనుకున్నప్పుడు ఇన్ని రకాల సామాన్లు పెట్టుకొని టైలరింగ్ అనేది చేయాలండి. సో చూసే వాళ్ళకు మాత్రం వీళ్ళేంద్రే వీళ్ళ దగ్గర
ఈజీగా టైలరింగ్ చేసేస్తారు, మనీ చాలా బాగా సంపాదిస్తారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ కాదండి, మనం చేసే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది మనకి లభించాలన్నమాట. అందుకే చెప్తున్నానండి. సో మనకి టైలరింగ్కి సంబంధించిన సామాన్లు ఎన్ని రకాలు ఉంటాయి చూడండి, ఏ ఒక్కటి లేకపోయినా మనకి నడవదనమాట. సో అట్లా ఉంటుందండి టైలరింగ్ వాళ్ళది. సో అందుకోసం అని చెప్తున్నానండి. చూడండి, ఇన్ని రకాల సామాన్లతో టైలరింగ్ అనేది చేయాలి. చూస్తున్నారుగా ఎన్ని రకాల సామాన్లు ఉన్నాయో. ఇన్ని రకాల సామాన్లతో టైలరింగ్ అనేది ఎవరైనా సరే స్టార్ట్ చేయాలనుకున్నా సరేనండి, ప్రతి ఒక్క ఐటెం అయితే తెచ్చుకోండి. సో మీరు పర్ఫెక్ట్ నేర్చుకున్న తర్వాత ఒక్కొక్క ఐటెం అనేది తెచ్చుకోండి. ఒకటేసారి అన్నీ తెచ్చుకుంటే మీకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అని చెప్తున్నానండి. సో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా నేర్చుకొని ఒక్కొక్కటి తెచ్చుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్ అయిపోతామండి టైలరింగ్లో. సో మనకి రాదు కదా ఇవన్నీ ఎందుకు సామాన్లు, ఇన్ని సామాన్లు కావాలా అక్క ఖచ్చితంగా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం పర్లేదండి. సో మీరు కొంచెం కొంచెం సామాన్లు తీసుకొచ్చుకొని టైలరింగ్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఐటెం కావాలి అని నేనైతే చెప్పానండి. ఎందుకంటే కొన్ని తెచ్చుకొని మనము టైలరింగ్ పర్ఫెక్ట్నెస్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ మొత్తం మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పేసి అనుకుంటాం కదా, ఆ టైంలో మాత్రం నేను చెప్పిన ఈ సామాన్లు మాత్రం మనకి యూజ్ అవుతాయండి. ఎందుకంటే నేను అవన్నీ వాడతాను కాబట్టి మీకైతే చెప్తున్నానండి. ఏం వాడకుండా నేనైతే అసలు ఏది చెప్పనండి, అందుకే చెప్తున్నాను. సో మనము ఇన్ని రకాల ఏమంటారు థ్రెడ్స్, అదేవిధంగా ఇన్ని రకాల సామాన్లు, ఇన్ని రకాల టూల్స్ అవన్నీ పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేస్తాము. అదేవిధంగా డిజైన్ బ్లౌజెస్కి మాత్రం క్యాన్వాస్ పేపర్ కట్ చేసి అది లోపల అతికిచేసి అంత రిస్క్ పని అనేది మనం చేస్తాం కదండి. సో అప్పుడు కూడా మనం బ్లౌజెస్కి కాస్ట్ అనేది పెంచుకోవాలన్నమాట. సో చాలామంది మాత్రం అసలు బ్లౌజ్ కాస్ట్ పెంచితే మాత్రం అసలు ఇవ్వట్లేదండి. సో వాళ్ళందరికైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము చేసే పనిలో మాకు కష్టం అనేది ఎంత ఉంటుందో మాకు తెలుసండి, అందుకే మేమైతే చెప్తున్నాను. మీరు మాత్రం ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మీరు ఎంత కాస్ట్ చెప్తారో సో వాళ్ళకంటే ఒక టెన్ ట్వంటీ రూపీస్ అట్లా తగ్గించి అయితే తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు, నాతో సహా నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు ఎంత కష్టం చేస్తారో నాకైతే తెలుసండి, అందుకే చెప్తున్నాను. సో మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం వాళ్ళకి తగ్గ మనీ మాత్రం ఇచ్చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకి పైసలు అయితే ఊరికి రావు కదండి, ఏదో ఒక పని చేసుకొని కష్టపడితేనే వస్తాయి కదా, అందుకోసమే చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు మాత్రం నెగిటివ్గా మాత్రం అసలు ఆలోచించకండి, ఎందుకంటే నేను చేసే నా పని ఏంటో నాకు తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నానండి. సో ఎవరైనా మనం బయటికి వెళ్ళి మనం ఇప్పుడు సైడ్లకు ఒక స్టిచ్ వేయించుకోవాలని చెప్పేసి బయటికి వెళ్తే చాలండి, fifty rupees hundred rupees cost అయితే తీసుకుంటారు. సో కాబట్టి నేనైతే అంత ఎక్కువ బడ్జెట్ అయితే తీసుకోను, ఏదో నార్మల్ బడ్జెట్ అయితే తీసుకుంటానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి. సో నా వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇంకొక వీడియోతో మీ ముందుంటానండి. సో మీరందరూ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్లయితే నేను ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. సో నా వీడియో మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా సో నా టైలరింగ్ సామాన్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.